బోయ వాల్మీకి జయంతి ఉత్సవాలను ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల నలభై ఐదు యొక్క పూర్తి చేసుకొని రెండు వేల ఐదు వందల నలభై ఆరు ఉత్సవాలకు ఒక నాంది పలుకుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలు తూతూ మంత్రంగా చేస్తున్నాయి తప్ప వాటికి ఒక ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు, ఎటువంటి ప్రోగ్రాంలు చేయకుండా ఇబ్బందికరంగా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా జయంతి ఉత్సవాలను అన్ని ప్రభుత్వ కార్యకలాపాలలో నిర్వహించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి బోయ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయ రాములు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకోండి. చెప్పండి, అంటే వాల్మీకి సంబంధించి ఇప్పటి వరకు జయంతి ఉత్సవాలను జరుపుతున్నారు ప్రభుత్వం పరంగా, కానీ ఎట్లా జరపాలి, ఏం చెప్తారు?
ఎప్పు ఎప్పుడైనా ఒక ఫోటో పెట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఏంటంటే, మరి వాల్మీకి జయంతి ఇప్పుడు రెండు వేల ఐదు వందల నలభై ఆరు రాబోతుంది సెవెంత్ ఏడో తారీఖు నాడు. ఈ ఏడో తారీఖు నాడు ప్రతిసారి కూడా ఓ జనంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, వాల్మీకి వారసులకు ఎవరికి ఇవ్వకుండా, మరి తూతూ మంత్రం అంటే ఒక కొబ్బరికాయ ఓ ఫోటో పెట్టి ఓ కొబ్బరికాయ కొట్టి అంత వాళ్ళ కార్యక్రమం నెరవేర్చిపోతున్నారు జిల్లా లెవెల్లో. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఏంటంటే, అంబేద్కర్ అంబేద్కర్ కంటే ముందు వాల్మీకి ప్రజలకు పరిచయమైనటువంటి ఆయన రాసినటువంటి రామాయణం, ప్రజలకు తెలిపినటువంటి రామాయణాన్ని ఇప్పుడు ఏదైతే ప్రభుత్వానికి ఏదైతే చేపడుతుందో ఒక పెద్ద కార్యక్రమాలు కానీ పనులు పంపిణీ కానీ అవి గవర్నమెంట్ ఏ విధంగా చేయాలంటే అందరికీ ఈ హిందూ సాంప్రదాయ ప్రకారంగా రా రామాయణం రచించినటువంటి ఈ వాల్మీకిని ప్రచారం ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేయాలి, పెద్ద ఎత్తున చేయాలి. ఏదో కొబ్బరికాయ కొట్టి చేసి ఊదిబత్తీలు ముట్టించిపోవడం కరెక్ట్ కాదు. ఒకటి కోరుకునేది ఎందుకంటే, నా స్థానికంగా సిద్దిపేట జిల్లా, మరి ప్రాపర్ దుంపలపల్లి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి కూడా పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప అధ్యక్షునిగా నేను కొనసాగుతున్నా సిద్దిపేట జిల్లాలో. మరి ఏదో అట్లా తూతూ మంత్రంగానే చేస్తున్నారు. నేను రామాయణం రాములవారి టెంపుల్ గురించి కూడా పదేళ్ళ నుంచి కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, మరి స్థానికంగా ఉన్న మా మంత్రివర్యులో కూడా ఎన్నోసార్లు నేను రామ మందిరం గురించి నేను కోరు కోరుకున్న ప్లేస్ కావాలని ఇప్పటి వరకు కూడా ఆ ప్లేస్ నాకు ఇవ్వలేకపోతున్నారు. ఒకవేళ ఈసారి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రిని కోరుకునేది ఏంటంటే, జిల్లా లెవెల్లో మీరు మంచి కార్యక్రమం వాల్మీకి గురించి మీరు మంచి కార్యక్రమం ఇట్లా చేసినట్టుంటే పెద్ద ఎత్తున జనంకు ప పరిచయం అయి మరి హాల్ మొత్తం నిండి ఒక ర్యాలీ లెక్క చేసినట్టుంటే పబ్లిక్ పరిచయం చేసి ప్రభుత్వం ఏదైతే ఉన్నతాధికారాల సెలవు ప్రకటించి ఆ రోజు పెద్ద ఎత్తున అన్నదానంతో సహా పండ్లు పలహాలు రోగులకు చేసి ఆ విధంగా చేసినట్టుంటే నేను ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే తప్పకుండా మీరు చేయవలసిన కోరిక నాకు అదే, అంత పెద్ద ఎత్తున చేయాలా, ప్రచారం చేయాలని నా యొక్క అభిలాష.
ఓకే, అదేవిధంగా వాల్మీకి సంఘం సభ్యులు కావచ్చు, అంటే బీసీ సంఘం నాయకులు కావచ్చు, అంటే వీరికి మీరు ఏం చెప్తారు ఈ విషయంలో వాల్మీకి సంఘం జయంతి సందర్భంగా?
నేను నేను హిందూ సా హిందువుల సాంప్రదాయ ప్రకారంగా హిందువులకు కానీ, సంఘ అధ్యక్షులకు కానీ, సంఘాలకు కానీ, బీసీ కుల సంఘాలకు అందరికీ నా విన్నపం ఏంటంటే, నిజంగా ఒక పెద్ద పండగ ఇది, వాల్మీకి పండగ. చరిత్ర మనం విన్నటువంటి వాల్మీకి చరిత్రను మీరందరూ కూడా ఒక విధంగా కలెక్టర్ ఆఫీసులో చేసినా కూడా కలెక్టర్ అందరికీ అందరికీ ఒక సమస్యగా వచ్చేసి ఒక పండగ లెక్క చేసుకోవాలని మీ కుల సంఘాలు అందరికీ నేను కోరుకుంటున్నా. ఇది ఒకవేళ చేసినట్టు మనకు కూడా మోక్షము మోక్షం కలుగుతుందనే ఆలోచనలా నేను మీకు చెప్పడం జరుగుతుంది. నాకు ఈ ఈ కోరిక నెరవేర్చినట్టుంటే ఈరోజు నేను ముఖ్యమంత్రి వర్యులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అంటే ఇది పరిస్థితి. ఏడవ తారీఖు నాడు నిర్వహించిన జయంతి ఉత్సవాలను ఖచ్చితంగా ప్రభుత్వం మంచిగా తీసుకోవాలి. తీసుకున్నట్లయితే ఎందుకంటే ఇప్పటి వరకు చేస్తున్న కార్యక్రమాలు ఒక తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు తప్ప వాల్మీకి జయంతి ఉత్సవాలను అన్ని ప్రభుత్వ యొక్క కార్యకలాపాల్లో కూడా ముందుండి పనిచేయాలి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్లో కూడా పండ్లను పంపిణీ చేయాలి. దీనికి సంబంధించి అన్ని కుల సంఘాలు కూడా వాల్మీకి జయంతి ఉత్సవాల్లో అందరూ పాల్గొనాలని చెప్పి బోయ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయ రాములు చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.